chandrababuకు సంబంధించి ఏ విషయమైనా చెప్పాలన్నా ఇన్ని రోజులు chandrababu పక్కన ఉన్న వ్యక్తులే చెబితేనే అది బలం చేకూరుతుంది, ప్రజలకు నమ్మకం కూడా కలుగుతుంది. తాజాగా తెలుగుదేశం పార్టీలో ఉన్న గతంలో ఉన్న ఎంపీగా పనిచేసిన కేశినేని నాని చాలా కాలం తెలుగుదేశం పార్టీలో chandrababuను చాలా దగ్గర నుంచి చూసిన వ్యక్తుల్లో ఒకరు. కానీ తాజాగా అధికార పార్టీ వైఎస్ఆర్సీపీలోకి కేశినేని నాని రావడం, తనను ఎంతో ఇబ్బంది పెట్టి మానసికంగా తనను కృంగిపోయేలా చేసి అల్టిమేట్గా తనను పార్టీ మారేలా కూడా lokesh చేశారు అంటూ తాను కామెంట్స్ చేసిన విషయం మనకు తెలిసిందే. ఇక తాజాగా కేశినేని నాని సంచలన బాంబులు పేలుస్తూ నిజ నిజాలు చెప్పుకుంటూ పోతున్నారు. ఇక chandrababu గురించి సంచలన నిజాన్ని మరోటి బయటపెట్టారు కేశినేని నాని. ఫోన్ ట్యాపింగ్ chandrababuకే అలవాటని, ఏబీ వెంకటేశ్వరరావుతో కలిసి ఫోన్ ట్యాపింగ్ చేయించింది ఆనాడు chandrababu నాయుడేనంటూ ఎంపీ కేశినేని నాని మండిపడ్డారు. శనివారం ఆయన ఓ మీడియా సంస్థకు మాట్లాడుతూ, గతంలో తాను ఫోన్ మోదీ ట్యాపింగ్ చేయించారు అంటూ chandrababu మోదీని తిట్టాడు కదా, మరి ఇప్పుడు అదే మోదీతో chandrababu పొత్తు పెట్టుకున్నాడు కదా అని గుర్తు చేశారు. chandrababu ఇప్పుడు ఎన్డీఏలోనే ఉన్నారుగా, దమ్ముంటే ఫోన్ ట్యాపింగ్పై విచారణ జరిపించండి. నా ఫోన్ని 2018 నుంచి ట్యాపింగ్ చేస్తున్నారని, నా ఫోన్ ట్యాప్ చేసుకొని నాకేం భయం లేదు, సీఎం jaganకి నాకు ఫోన్ ట్యాప్ చేయాల్సిన అవసరం లేదు అని, ఫోన్ ట్యాప్ చేయడానికి కానిస్టేబుల్ను పంపిస్తారా అంటూ chandrababu హైదరాబాద్లో ఉండి ఫోన్ ట్యాప్ చేయిస్తున్నారు అని కేశినేని నాని తాజాగా పేర్కొన్నారు. విజయవాడ టీడీపీ అభ్యర్థి నేర చరిత్ర కలిగిన వ్యక్తి. ఆయన భూ కబ్జాలు, చీటింగ్లు, నేర చరిత్రలపై త్వరలో పుస్తకాలు వస్తాయి. విశాఖలో డ్రగ్స్ తెప్పించింది chandrababu సన్నిహితులే. లోఫర్లు, చీటర్లు, రియల్ ఎస్టేట్ బ్రోకర్లకు టీడీపీ సీట్లు ఇస్తోంది. దేవినేని ఉమా చాప్టర్ క్లోజ్ అయిపోయింది. 100 కోట్లకి chandrababu ఆ సీటును అమ్మేశాడని దేవినేని ఉమానే చెప్పారు అని ఎంపీ కేశినేని నాని సంచలన బాంబు పేల్చారు. దేవినేని నాని బహుశా తనకు చెప్పి ఉండొచ్చు, తనకు టీడీపీ వాళ్ళతో అందరితో సత్సంబంధాలు ఉన్నాయి, కేవలం పార్టీలో ఉన్న లొసుగుల కారణంగా తనకు అవమానం జరుగుతున్న చోట నిలబడలేక తాను పార్టీ మారి మంచి చేస్తున్న jagan వద్దకు రావడం జరిగిందని కూడా తాను చెప్పడం జరిగింది. పేద ప్రజలకు అండగా ఇచ్చిన మాట తప్పకుండా నిలబడుతూ ప్రజానికంలో గొప్ప స్థాయిలో jagan ముందుకెళ్తున్న తీరుకు ఫిదా అయ్యే కేశినేని నాని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ సీటు కూడా కన్ఫర్మ్ అవ్వడం కూడా జరిగింది. కానీ తాజాగా chandrababu ఎలాంటి రాజకీయాలు చేస్తారో, ఫోన్ ట్యాపింగ్లు తెర వెనుక ఏ విధంగా చేస్తారో, వందల కోట్ల రూపాయలు తీసుకొని సీట్లు ఎలా అమ్ముకుంటారో అనేది కూడా ఇక్కడ కేశినేని నాని చెప్పడం విశేషం. ఏదేమైనా chandrababu బుద్ధి ఈ రకంగా ఉంది అని ఆలోచన చేయండి ప్రజలారా. సొంత పార్టీలో గతంలో ఇన్నేళ్లుగా ఉన్న వ్యక్తి తాజాగా చెబుతున్న వ్యాఖ్యలు ఇవి. ఎందుకంటే ఏ అధికార పార్టీ వాళ్ళు చేస్తే ఆరోపణ అనుకుంటొచ్చు, కానీ కేశినేని నాని లాంటి వేళ్ళు దగ్గర నుంచి చూశారు chandrababu నాయుడు. ఆయన డొల్లతనము, ఆయన దొంగతనము, ఆయన తెత్తి తెలివి అన్నీ కూడా ఇతనికి బాగా తెలుసు. ఏదైనా కేశినేని నాని పేలుస్తున్న ప్రతి బాంబుకు సమాధానం కూడా చెప్పుకోలేని స్థాయిలో టీడీపీ పటాపంచలైపోయింది.